కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. భగవద్గీత యథాతథము సరళ ప్రాస గ్రంథము. కృష్ణ కృప మూర్తి శ్రీ శ్రీ మద్ ఏసి భక్త వేదాంత స్వామి ప్రభుపాదులు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపక సర్యులు. అర్జున విషాద యోగము తొమ్మిదవ శ్లోకం. అన్యేష బహవశూర మదర్తే త్యక్త జీవితః నానాశాస్త్ర ప్రహర్ణాః సర్వే యుద్ధ విశారదః. తాత్పర్యము: నా కొరకు తమ జీవితాలను త్యాగం చేయటానికి సిద్ధపడిన పలు ఇతర వీరులు ఉన్నారు. వారందరూ నానా రకాల ఆయుధాలను దాల్చి యుద్ధ నిపుణులై ఉన్నారు. భాష్యము: జయద్రథుడు, కృతవర్మ, శల్యుడు వంటి ఇతర వీరులు దుర్యోధనుని కొరకు తమ జీవితాలని త్యాగం చేయడానికి కృత నిశ్చయులై ఉన్నారు. ఇంకొక రకంగా చెప్పాలంటే పాపి అయిన దుర్యోధనుని పక్షమును చేరిన కారణంగా కురుక్షేత్ర రణరంగంలో వారందరూ మరణించగలరని అప్పటికే నిర్ణయించబడింది. కానీ దుర్యోధనుడు మాత్రము పైన చెప్పినటి సంఘటిత మిత్రశక్తి వలన తనకు తప్పకుండా విజయము లభిస్తుందని ధైర్యంగా ఉన్నాడు. మరియు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.